కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పుష్ప 2 తర్వాత మరో బిగ్ ప్రాజెక్ట్ ను లైన్లో పెట్టిన Allu Arjun ఆ సినిమాలో గ్లామర్ డోస్ కూడా కాస్త గట్టిగానే ఉండేలా చూసుకుంటున్నారు. ఏకంగా ఐదుగురు హీరోయిన్లు బన్నీతో రొమాన్స్ కు రెడీ అవుతున్నారన్న హింట్ ఇచ్చింది మూవీ టీం. వీళ్ళలో ఎంతమంది కన్ఫర్మ్ అయ్యారు, వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ గా మారింది.
ప్రెజెంట్ AA22 work లో బిజీగా ఉన్నారు Allu Arjun. ఆల్రెడీ ఈ సినిమాలో హీరోయిన్ గా దీపికా పేరును అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ప్యారలల్ వరల్డ్స్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాలో దీపికా డైనోసార్స్ కాలం నాటి పాత్రలో వారియర్ గా కనిపించబోతున్నారు. అదే సమయంలో బన్నీతో రొమాంటిక్ సీన్స్ కూడా ఉంటాయన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా AA22 cost లో మరో క్రేజీ నేమ్ ట్రెండ్ అవుతోంది. బన్నీతో రెండు బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించిన రష్మిక మందన AA22తో హ్యాట్రిక్ రెడీ అవుతున్నారు అన్నది టాలీవుడ్ సర్కిల్స్ లో నయా ట్రెండింగ్ టాపిక్. అందుకే ఈ సినిమాతో ఈ కాంబో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమన్న కాన్ఫిడెన్స్ తో ఉన్నారు ఫ్యాన్స్. ఈ సినిమాలో మరో ఇద్దరు హీరోయిన్లకు కూడా స్కోప్ ఉంది. ఆ రోల్స్ కు భాగ్యశ్రీ బోర్సే, మృణాల్ ఠాకూర్ పేర్లను పరిశీలిస్తోంది యూనిట్. ఈ లిస్టు చూస్తే AA22లో గ్లామర్ డోస్ కాస్త గట్టిగానే కనిపిస్తోందంటున్నారు ఇండస్ట్రీ జనాలు.